నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఒక సంక్షోభం మరొక పరిష్కారానికి దారితీస్తుంది. ఒకరికి చెప్పిన ఒక కరోనా సంక్షోభం ఇవాళ మనం ముందు కూర్చొని ఎక్కడికక్కడ ఎవరి దగ్గర వాళ్ళే ఉండి మనం అనేక జూమ్ మీటింగ్లో పాల్గొంటున్నాం. టెక్నాలజీ పెరిగింది. కానీ ప్రభుత్వ సంస్థలు కొన్ని, ప్రభుత్వ కార్యాలయాలు కొన్ని ఇంకా పాత పద్ధతులను అనుసరిస్తాయి. దాంతోపాటు పాత బాటని నడుస్తుంటాయి. అంటే అవినీతికి కావాలంటే టెక్నాలజీ ఉపయోగించుకోవద్దు ఒకటి. రెండోది, కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేయాలి, ప్రైవేట్ని పెంచాలి. ఈ రెండు చేస్తుంటాయి. అసలు తెలంగాణ విజయ డైరీకి వచ్చిన సంక్షోభం ఏమిటి, అట్లా మరి అది ఎట్లా పరిష్కారం అయింది? పక్కనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వారం 10 రోజుల నుంచి చూస్తున్నాం, పూర్తిగా లడ్డూ వివాదం చుట్టూ మొత్తం మంటలు రేగుతున్నాయి. రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నాయి. అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఏది సత్యం, ఏది అసత్యం, ఓ మహాత్మా ఓ మహర్షి అని శ్రీశ్రీ గారు అన్నట్టు మనకి ఇప్పటికీ అంతుపట్టని రహస్యంగా మనకు లడ్డూల వివాదం మిగిలిపోయింది. తిరుపతి లడ్డూల్లో ఈ నెయ్యి వాడకంలో కల్తీ నెయ్యి, ఆ కల్తీలో ఏం కలిసింది, పంది కొవ్వు, ఆవు కొవ్వు, ఆవు నెయ్యి, లేకపోతే ఇతరత్ర వనస్పతి కలిసిందా అనే దాని మీద చాలా వివాదాలు చెలరేగుతున్నాయి. ఈ దశలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థ విజయ డైరీ ఎండి మనకు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఈవోకు ఉత్తరం రాశారు. ఏమనంటే, అయ్యా ఈ వివాదం అటు ఉంచండి, మేము ప్రభుత్వ రంగ సంస్థ కాదు, మేము మీకు నెయ్యి సప్లై చేస్తాం, ఎన్ని టన్నులు అంటే అన్ని టన్నులు సప్లై చేస్తాం, దయచేసి అంగీకరించండి అని చెప్పి. వారు రిప్లై ఏం రాలేదు ఇంకా. కానీ మన దగ్గర ఈ దానివల్ల లడ్డు వివాదం ఆంధ్రప్రదేశ్ వల్ల మన దగ్గర కొంత లాభం జరిగే అవకాశం ఉంది. ఒకసారి ఇప్పుడున్న పరిస్థితి చూసుకుంటే తెలంగాణ విజయ డైరీ ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ తిరుపతి లడ్డు నెయ్యి సప్లై చేస్తానన్నది, కానీ ఇంట గెలిచి రచ్చగలవాలి కదా. ఇంట్లో అసలు ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే చాలా విచారకరమైన పరిస్థితి ఏంటంటే, తెలంగాణలోని చిన్న చితక దేవాలయం నుంచి మొదలుకొని అత్యంత ప్రసిద్ధి పొందిన 4-5 దేవాలయాలతో సహా ఏ దేవాలయం కూడా విజయ డైరీ తయారు చేసే నెయ్యిని కొనడం లేదు. అది యాదగిరిగుట్ట కావచ్చు, అట్లాగే బాసర కావచ్చు, దానికన్నా కొంచెం పెద్ద దేవాలయమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం కావచ్చు, భద్రకాళి కావచ్చు, అట్లానే మనకు చాలా అంటే చాలా ఆలంపూర్ కావచ్చు, ఏదైనా సరే రాష్ట్రంలో ఉన్న పెద్ద దేవాలయాలు యాదగిరిగుట్టతో సహా ఏ దేవాలయం కూడా ఈ విజయ నెయ్యిని కొంటలేదు. కొన్ని టెండర్లు పిలిచి వేరే ప్రైవేట్ సంస్థల నుంచి నెయ్యి కొంటుంటే పెద్ద దేవాలయాలు, చిన్న దేవాలయాలు అయితే అసలు ఆ టెండర్ కూడా పిలవడం లేదు, వాళ్ళకు మార్కెట్లో కొనుక్కొచ్చుకొని చేసేసుకుంటున్నారు. దానిలో లంచాలు, మామూలు ఇవన్నీ సహజంగానే.
దీన్ని దృష్టిలో పెట్టుకొని బయట రాష్ట్రానికి సప్లై చేద్దామనే ఆలోచన మంచిదే, కానీ మన రాష్ట్రంలో ఏం జరుగుతుందని మన విజయ డైరీ ఎండి తను ఇనిషియేట్ తీసుకొని మనకు అన్ని దేవాలయాలకు ఉత్తరం రాశారు. ఇవాళకి తెలంగాణ దేవాలయాలకు, అయ్యా మేము సప్లై చేస్తాం, దయచేసి మమ్మల్ని అనుమతించండి అని. ఒక్క దేవాలయ ఈవో కూడా ఇప్పటి వరకు దానికి రెస్పాండ్ కాలే. దాంతో మనకు దేవాదాయ శాఖ కమిషనర్కి విన్నవించుకున్నారు విజయ డైరీ అది మనకు సెక్రటరీ ఎండి. దాంతో ఆయన పరిధిలో కూడా లేదు, ఇది ఏం చేయాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. రేవంత్ రెడ్డి గారు దీన్ని సావధానంగా విని పట్టించుకొని వెంటనే రాష్ట్రంలోని అన్ని దేవాలయాలు, ప్రసిద్ధి పొందిన దేవాలయాలన్నీ కూడా విజయ డైరీ నెయ్యి కొనండి అని ఆదేశాలు జారీ చేశారు. ఇది మంచి పని అంటున్నారు. అంటే ఒక విషయాన్ని సానుకూలంగా స్పందించి వెంటనే మరి ఈ నెయ్యిని కొనమని ఆదేశాలు ఇవ్వడం ముఖ్యమంత్రి అట్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గర్వకారణం. నిజంగా దాన్ని అభినందించాలి మనం. కోటికి పైగా ఆదాయం ఉన్న దేవాలయాలు ఒక దాదాపు 15-20 దాకా ఉన్నాయి మన దగ్గర పెద్దవి. కోటి లోపల ఉన్న దేవాలయాలు 300 చిల్లర దేవాలయాలు ఉన్నాయి. 50 లక్షల నుంచి కోటి దేవాలయాలు, 50 లక్షల లోపున్న దేవాలయాలు ఇంకా వందల సంఖ్యలో ఉన్నాయి. ఆదాయం ఉన్నాయి, దేవాదాయ శాఖకు వచ్చే ఆదాయం అంటే దానిలోనే జీతభత్యాలు ఇవన్నీ ఉంటాయి. కానీ 15 పెద్ద దేవాలయాలు కూడా ఒక్కటి కొనడం లేదు కనుక విజయ డైరీ నెయ్యిని అన్నిటికీ మాండేటరీ చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ ఇష్యూ చేసింది. ఇష్యూ చేయగానే వెంటనే ఇష్యూ చేసే క్రమంలో కూడా ఇప్పుడు ఉన్న విజయ డైరీ కొన్ని ఒక రకం సంక్షోభంలో ఉన్నది. ఎట్లా 50 టన్నుల నెయ్యి ఇప్పటికే రెడీ ఉన్నది విజయ డైరీ దగ్గర. అది బాంబేకు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, దాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. దాంతో 50 టన్నుల నెయ్యి అంటే దాదాపు 50,000 కిలోలు, 50 టన్నులు అంటే అది ఒక 3-4 నెలలు అయితే ఖరాబ్ అవుతుంది, పనికి రాకుండా వాసన వచ్చే అవకాశం ఉంది, రకరకాలుగా ఉంటాయి. కనుక దాన్ని ఎట్లా వినియోగించాలని తర్జన భర్జన పడుతున్న దశలో ఒక విజయ డైరీకి ఒక మంచి అవకాశంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిన పనికొచ్చింది. అందులో ప్రధానంగా ఇప్పుడు ఏమైందంటే మనకు ఈ మొత్తం నెయ్యి సప్లై చేస్తామని వీళ్ళు కోరగానే ప్రభుత్వ ఆర్డర్ రాగానే ఒక 4-5 దేవాలయాలు ముందుకు వచ్చినాయి. మొట్టమొదటిగా అభినందించాల్సింది వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయం. అది 10,000 అంటే 10 టన్నుల నెయ్యిని కొనడానికి ముందుకు వచ్చింది. బాసర 1500 టన్నులు, అట్లాగే 1000 టన్నుల పైన 1050 టన్నులు భద్రకాళి దేవాలయం, అట్లాగే నాలుగో దేవాలయం ఉంది. మొత్తం మీద మంచిర్యాలలోని వెంకటేశ్వర దేవాలయం 105 టన్నుల 105 కిలోల దాన్ని తీసుకోవడానికి సిద్ధమైంది. అంటే ఒక 5 దేవాలయాలు ముందుకు వచ్చినాయి ఇప్పటికే. ఈ 5 దేవాలయాలు ముందుకు వచ్చినట్టు మరి యాదగిరిగుట్ట ఎందుకు ముందుకు రాలేదని ఒక ప్రశ్న. యాదగిరిగుట్ట ఈ అన్ని దేవాలయాల్లో ఎంత నెయ్యి వినియోగిస్తారో మొత్తం రాష్ట్రంలో అంతకు 2 రెట్లు 3 రెట్లు అదొక్కటే యాదగిరిగుట్ట దేవాలయం వినియోగిస్తుంది. కానీ ఇప్పటివరకు యాదగిరిగుట్ట దేవాలయం ముందుకు రాలేదు.
మరి 1000 కోట్ల రూపాయలతోని కేసీఆర్ గారు అద్భుతంగా దాని దేవాలయం నిర్మించారు. ఇప్పుడు ఇంకా అదనపు సౌకర్యాలు చేస్తాం, గుట్ట మీదనే కొన్ని సౌకర్యాలు చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈ దశలో మరి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ అన్ని దేవాలయాలు ఒక ఎత్తు అయితే ఒక్క యాదగిరిగుట్ట దేవాలయమే ఈ అన్ని దేవాలయాలు కొనేదానికంటే రెట్టింపు సంఖ్యలో మనకు ఇది కొనే అవకాశం ఉంది. కనుక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్తోని ఈ 5 దేవాలయాలు కలిస్తే కేవలం 3-4 టన్నుల మన ఇవి మాత్రమే ఇవాళ నెయ్యి మాత్రమే వినియోగించే అవకాశం ఉంది. మ్యాక్సిమం 5 టన్నులు. 5 టన్నులు పోతే మిగతా ఉన్నాయి కదా, అంటే 5 టన్నులు ఇవి అనుకోండి, ఒక 10,000 అంటే ఒక 10 టన్నుల వేములవాడ ఆర్డర్తో మ్యాక్సిమం 15 టన్నుల ఆర్డర్ మాత్రమే వచ్చింది. అంటే ఇంకా 35 టన్నుల 35,000 కిలోల నెయ్యి ఇంకా విజయ దాని దగ్గర స్టాక్ ఉన్నది. కనుక ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఫస్ట్ యాదగిరిగుట్ట దేవాలయాన్ని ఆదేశించాలి, ఏది నెయ్యి కొనమని. దాంతోపాటు యాదగిరిగుట్ట దేవాలయంతో పాటు ఇంకా ఇట్లాంటివి అంటే బాసర, యాదగిరిగుట్ట దేవాలయం అంటే బాసర, భద్రకాళి, వేములవాడ లాంటి దేవాలయాలు ఇంకా 4-5 ఉంటాయి కొన్ని చిన్నవి, వాటిని కూడా ఆదేశిస్తే ఈ 35,000 కిలోలు అంటే 35 టన్నుల నెయ్యి కూడా ఈ 2-3 నెలల్లో అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాలంటే తిరుపతికి ఆర్డర్ ఇవ్వమని కోరారు. కానీ మొదటగా ఇక్కడ రాష్ట్రంలో వినియోగిస్తేనే తిరుపతి వాళ్ళు అంటే బయట రాష్ట్రం కూడా నమ్ముతారు. కనుక మొదలు చేయాల్సిన పని రేవంత్ రెడ్డి గారు యాదగిరిగుట్ట దేవాలయం మీద ఇనిషియేట్ తీసుకొని నెయ్యిని కొనమని ఆర్డర్ ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వాలి. దాంతోపాటు మిగతా దేవాలయాలకు కూడా మ్యాండేటరీ చేసుకుంటూ ఎక్కడ ప్రైవేటు డైరీ నుంచి 1 కిలో నెయ్యి కూడా కొనడానికి వీల్లేదు, మీరు 100 కిలోలు దాటి ఎవరైతే వినియోగిస్తున్నారో, ఆఖరి మంచిర్యాల లాంటి వెంకటేశ్వర దేవాలయంలో 105 కిలోలు ఆర్డర్ ఇచ్చినట్టు అర్థం చేసుకోవచ్చు. మనకు చాలా దేవాలయాలు ఇట్లా 100 కిలోలు దాటి ఉంటాయి. అంటే టన్ను దాటిందంటే మీరు చేయమని కోరవచ్చు. కానీ ఇక్కడ కూడా అక్రమార్కులు ఏం చేస్తారంటే టన్ను అవసరం మన 1000 మన 100 కిలోలు క్వింటాలు దాటిందంటే చేయాలి. క్వింటాల్ కన్నా ఎక్కువ అవసరం ఉన్న దేవాలయాలు కూడా ఏం చేస్తాయంటే దాన్ని సగం కట్ చేసి 50 కిలోలు 2 సార్లు కొంటారు. అట్లా కాకుండా అక్రమార్కులు చెక్ పెట్టారంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయ నెయ్యిని కొనుమని ఆర్డర్ ఇస్తే మంచిగా ఉంటుందని చెప్పి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.